హాయ్ హలో అందరికీ నమస్కారం. చాలా రోజుల నుంచి మనం వెయిట్ చేస్తున్నట్టయితే ఫైనల్ గా ఓజీ రిలీజ్ అయితే అవటం అయితే జరిగింది. మార్నింగే చూసిన, యాక్చువల్ గా ప్రీమియర్స్కి వెళ్ళాలి కానీ ప్రీమియర్స్ కి కుదరలేదు. ఎలా స్టార్ట్ చేయాలి ఏం చెప్పాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు movie గురించి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే త్రివిక్రమ్ గారికి అయితే హార్ట్ఫుల్ గా thanks అయితే చెప్పాలి. ఇక movie గురించి మాట్లాడే ముందు కొన్ని కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. నేనైతే పవన్ కళ్యాణ్ గారిని ఫస్ట్ టైం థియేటర్లో చూసిన సినిమా అయితే తమ్ముడు movie. మా బాబాయ్ అయితే నన్ను ఆ సినిమాకి అయితే నా చిన్నప్పుడు నన్ను తీసుకొని వెళ్ళిండు. తమ్ముడు సినిమా కాడ నుంచి పవన్ కళ్యాణ్ గారు అన్ని సినిమాలు కూడా నేను థియేటర్లో చూస్తూనే వచ్చిన, ప్రతి సినిమా కూడా థియేటర్లో చూస్తూనే వచ్చిన. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా మంది డైరెక్టర్లతో చేసిండు, కానీ ఏ ఒక్క డైరెక్టర్ కూడా పవన్ కళ్యాణ్ గారి స్వాగ్ని, ఆయన స్టార్డమ్ ని రీచ్ అయ్యే స్టోరీ కానీ, ఆయన తగ్గ స్టోరీ కానీ ఇంతవరకు అయితే ఏ డైరెక్టర్ అయితే చేయలేదనే చెప్పాలి, ఎక్సెప్ట్ సుజిత్. గబ్బర్ సింగ్ ని మించి ఈ సినిమా అయితే ఉన్నదని అయితే వాస్తవం చెప్పుకోవాలి మనం. సుజిత్ గారు పవన్ కళ్యాణ్ గారిని చూపించిన విధంగా అలా ఏ డైరెక్టర్ కూడా చూపించలేదనేది 100% ఫ్యాక్ట్. పవన్ కళ్యాణ్ గారి స్వాగ్ ని కరెక్ట్ గా యూజ్ చేసుకుంది ఎవరయ్యా అంటే only one and only Sujeeth గారు మాత్రమే. పవన్ కళ్యాణ్ గారిని ఇన్ని రోజులు తన అభిమానులు ఎలా చూడాలనుకుంటున్నారు ఆ విధంగా చూపించాడు సుజిత్ ఈ సినిమాలు. అదైతే 100కి 200% కూడా ఆయన పెట్టిన ఎఫెక్ట్స్ అయితే సక్సెస్ అయినాయనే చెప్పొచ్చు. ఫస్ట్ అయితే మనం movie లో అయితే ముగ్గురు గురించి అయితే మాట్లాడుకోవాలా. ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు, సెకండ్ సుజిత్ గారు, థర్డ్ వచ్చేసి తమన్ గారు. ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారి గురించి ఎందుకన్నానంటే ఈ సినిమాకి ఓజీ అని టైటిల్ పెట్టిన తర్వాత, ఆ గ్లిమ్స్ రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమాకి అంత హైప్ రావటానికి కారణం ఓన్లీ వన్ రీజన్ పవన్ కళ్యాణ్ గారు. ఫ్యాన్స్ ఆయన్ని ఎలా చూడాలనుకున్నారు ఇన్ని రోజులు అలాగ చూస్తాం. ఇందులో movie చూసిన తర్వాత అందరిది ఒకటే ఫీలింగ్, అబ్బా ఇది కదా సినిమా, పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి సినిమాలు కదా చేయాల్సింది, మనకి ఎందుకన్నా రీమేక్లు, 2-3 సంవత్సరాలకు ఒక్క సినిమా చేసినా కానీ ఇలాంటి సినిమా చెయ్యన్నా, ఒక్కటి ఇలాంటి సినిమా ఒక్కటి పడ్డా చాలన్నా. 2001లో ఖుషి, 2013లో గబ్బర్ సింగ్, 2025లో ఓజీ. ఒక సినిమా బ్లాక్ బస్టర్ కి 12 సంవత్సరాలు తీసుకు. ఈ 12 సంవత్సరాలు మేము అనుభవించిన బాధ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా అది ఎవరికీ తెలియదు. నిన్ను నువ్వు చిన్న హీరో అనుకోని ఎందుకన్నా రీమేకులు, ఇలాంటి సినిమాలు 2 సంవత్సరాలకో 3 సంవత్సరాలకో మాకు మొహాన్ని ఒక్కటి వేసినా చాలన్న, మేము ఒక 4-5 సంవత్సరాలు బతికేస్తాం ఇట్లాంటి సినిమాలు తీసి. నీకున్న క్రేజ్కి నీ స్వాగ్కి 2-3 సంవత్సరాలకు ఒక్కసారి ఇలాంటి సినిమా పడ్డ చాలన్న, నువ్వు టాలీవుడ్ నెంబర్ 1 హీరో అవుతావు. ఎందుకంటే నీకున్న ఫ్యాన్ బేస్ అలాంటిది. ఇప్పుడు చూడు ఈ సినిమాకున్న క్రేజ్కి ఓన్లీ ప్రీమియర్స్లోనే 60 కోట్లు కొట్టిందంటే అర్థం చేసుకోండి. ఓన్లీ అడ్వాన్స్ ప్రీ సేల్సే 143 కోట్లు అని మామూలుగా అయితే చూస్తాను, ఇంకా అది ఎంత అనేది ఎగ్జాక్ట్గా అయితే తెలియదు. బద్రీలో నువ్వు క్రియేట్ చేసిన ఈ స్వాగు ఇప్పటికీ ట్రెండింగ్లోనే ఉంది. తెలుగు ఇండస్ట్రీలో నీకున్న ఫ్యాన్ బేస్ ఎవరికీ లేదు, అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది మాత్రం ఫ్యాక్ట్. మాకు ఇంకొక 20 సంవత్సరాలు చెప్పుకునే movie అయితే ఇచ్చినావు కాదన్నా.
ప్రతి పవన్ కళ్యాణ్ అభిమాని కూడా జీవితాంతం గుర్తుపెట్టుకునే సినిమా ఇచ్చావు. సినిమాల్లో కూడా 100 కోట్ల షేర్ లేదు అన్నారు, దాన్ని కూడా కేవలం అడ్వాన్స్ సేల్స్ లోనే దాన్ని కొట్టిపారు నూకినావు. నీ కంబ్యాక్ ఎట్లుంటది అంటే అది చరిత్రని సృష్టించేది కూడా ఉంటది. మనం లాస్ట్ ఇయర్ చూసుకున్నాం, 21కి 21 100 స్ట్రైక్ రేట్ అయితే నువ్వు పొలిటిక్స్ లో అయితే ఒక విధ్వంసాన్ని సృష్టించను. ఇప్పుడు సేమ్ అదే జరగబోతుంది. ఇప్పుడు ఓజీ movie కి కూడా కలెక్షన్స్ ఏ విధంగా ఉంటాయి అనేది చూద్దురు. కానీ ఇప్పుడు ఇందులో కూడా ఎలాంటి కంబ్యాక్ తెలుగు ఇండస్ట్రీలో నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ లెక్క ఉంటుంది ఈ కంబ్యాక్ అయితే. పవనిజంకి డెఫినేషన్ ఈ సినిమాలో దొరికిందన్న మాకు. పవన్ కళ్యాణ్ లైఫ్ లో ఏమైనా ఉందా బెస్ట్ ఫిల్మ్ అంటే ఓజీ. ఓజీ తర్వాతే మిగతా సినిమాలన్నీ వస్తాయి. రజనీకాంత్కి భాష, పవన్ కళ్యాణ్కి ఓజీ, ఇక అంతే. ట్రైలర్ రిలీజ్ కాడ నుంచి ఒకటే టెన్షన్, ఎందుకంటే సినిమా ఎట్లుంటది, సినిమా ఎట్లుంటది, ఈ ఒక్క సినిమా బాగా ఆడాలి, ఒక్క సినిమా బాగా ఆడాలి అని అసలు నేనే కాదు సగటు అభిమాని చాలా మంది కోరుకున్నారు, అనుకున్నారు కూడా, ఈ ఒక్క సినిమా ఆడాలి, బాగా ఆడాలి, బాగా ఆడాలి అని. సినిమా చూసిన తర్వాత చాలా మంది ఎంత ఎమోషనల్ అయ్యారో చూస్తూనే ఉన్నారు. నేనే కాదు, నాతో పాటు ప్రతి ఒక్క అభిమాని సినిమా నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా చాలాసేపు మాట్లాడుతుంటే ఆ చేతి మీద గూస్ బంప్స్ అయితే అట్లే అట్లే ఉన్నాయి. చాలు మాకు ఈ సినిమా చాలు, ఇది ఓన్లీ ఫ్యాన్స్ కోసమే నచ్చింది కాదు సినిమా, ప్రతి ఒక్కడు కూడా సినిమా అయితే నచ్చింది. ఎందుకంటే సినిమాలో నీకు డిసడ్వాంటేజెస్ ఏం లేదు. అరే ఇది ఎట్లా ఉంది అట్లా ఉంది అని, ఇది ఎట్లా చేసిండు అది అట్లా చేసిండు అని ఏం లేదు. సినిమా అయితే మంచి ఫ్లోలో వెళ్ళిపోద్ది. ఇక మనం సెకండ్ మెయిన్ గా మనం మాట్లాడుకోవాల్సింది సుజిత్ గారి గురించి. అన్న సుజిత్ అన్న, నీకు దండాలన్నా, నీకు గుడి కట్టినా తప్పులేదన్నా, నీకు గుడి కట్టినా తప్పులేదు. నువ్వు ఒక ఫ్యాన్ బాయ్ గా నువ్వు మన హీరోని ఎలా చూడాలనుకున్నావు 100కి 1000% ఎఫెక్ట్ పెట్టి మాకు అది చూపెట్టు. మాకు ఇది కదా కావాల్సింది. పవన్ కళ్యాణ్ గారిని ఒక ఫ్యాన్ బాయ్ ఎట్లా చూడాలనుకుంటున్నా అనేది అది నీకు తెలిసినట్టుగా ఏ డైరెక్టర్ కూడా అయితే తెలియట్లేదు. ఆయనకున్న స్టార్డమ్ని, ఆయనకున్న క్రేజీని ఎవరూ కూడా సరిగా యూజ్ చేసుకోలేరు. నథింగ్. ఏ డైరెక్టర్ కూడా ఆయన అయితే సరిగా యూజ్ చేసుకోలేదు. ఈ టైప్ ఆఫ్ సినిమా చేసి ఆయనకున్న స్వాగ్ని కానీ ఆయనకున్న స్టార్డమ్ని కానీ యూజ్ చేసుకుంటే అసలు ఈ పాటికి అన్ని రికార్డులు కూడా పవన్ కళ్యాణ్ గారి పేరు మీదే ఉండేవి. విక్రమ్ సినిమా, ఖైదీ సినిమా, లియో సినిమా, ఈ మూడు సినిమాలను మించి ఉంటది. ఈ సినిమా, ఈ మూడు సినిమాలను మించి ఓజీ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంటది. కూలీ అయితే నథింగ్ అసలు సినిమా. కూలీ ఈ సినిమా ముందు అయితే నథింగ్. ఈ సినిమాలో ఎన్ని హై మూమెంట్లు ఉంటాయి అంటే నువ్వు సీట్లో కూర్చోవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు సీట్లో అయితే కూర్చోవు. నువ్వు డైహార్డ్ ఫ్యాన్ అయితే అసలు నువ్వేం చేస్తావు నీకు తెలియదు. కొన్ని కొన్ని సీన్స్ అయితే కొంతమంది ఒప్పుకున్న, ఇప్పుడు కొంతమంది ఒప్పుకున్న వాళ్ళు ఉంటారు, సినిమా అట్లుంది ఇట్లుంది అని అంటారు. కానీ వాడే ఒక 1 year 2 years తర్వాత అది బ్లాక్ బస్టర్ movie అని వాడే ఒప్పుకుంటాడు. ఇది అందరికీ తెలిసిందే. లేదా అందరూ బాగుందన్నారు నేను బాగాలేదు అని అంటే నేనేమన్నా అయితేనేమో అని.
ఒకడు ఉంటాడు, వాడు ఒక పేపర్ పట్టుకొని వస్తాడు, పేపర్ పట్టుకొని వచ్చి ఇక చదువుతారు అబ్బాయి, ఇక వాడు చెప్పేది ఏం లేదు, ప్రతి సినిమా కూడా మనకి ఆస్కార్ లెవెల్లో ఉండాలి, ఆస్కార్ పర్ఫార్మెన్స్ చేయాలి అని చదువుతారు. ఇంక వాడికి ఇక ఆ సినిమాలే కావాలి. వాడు ప్రతి సినిమాలో తప్పులు ఎతకని సినిమా అంటూ లేదు. ప్రతి సినిమా కూడా వాడు ఎలక్షన్స్ అప్పుడు కూడా అట్లే చెప్పిండు, వైసీపీకి 160 సీట్లు వస్తాయి రావు అని చెప్పిండు. ఏమైంది? మొత్తం క్వైట్ ఆపోజిట్ అయింది. ఇప్పుడు ఇది కూడా అంతే, ఇది కూడా వాడు వచ్చేసి నేను వాడి review కోసం వెయిట్ చేసి నేను వచ్చి review చేద్దామని ఈ movie గురించి చెబుదాం, వాడి గురించి కూడా మాట్లాడదామని వెయిట్ చేసిన. ఒక సమురాయ్ ఎట్లుంటాడు అనేది మనకి ఆ సినిమాలో చూపెట్టాడు. నువ్వు కత్తితో బుల్లెట్లు ఆపుతావా, ఇదా ఆపుతావా, ఇదా, నువ్వు సినిమాలో లాజిక్లు అవటం నేను ఎతకమంది. అట్లా అనుకుంటే చాలా సినిమాలు ఉన్నాయి, చాలా సినిమాలు ఉన్నాయి. బాహుబలి ఏంది, త్రిబుల్ ఆర్ ఏంది, చాలా సినిమాలు ఉన్నాయి. మరి నువ్వు అన్ని లాజిక్లు పట్టుకొని పర్ఫెక్ట్ చేయాలి అనుకుంటే సమురాయ్ ఎట్లా ఉంటాడు, సమురాయ్ ఎంత ఫాస్ట్గా ఉంటాడు అనేది దాని ఆ సీన్కి సంబంధించి ఇంటెన్షన్ అది, సమురాయ్ అంత ఫాస్ట్ ఉంటాడు అని దాన్ని బేస్ చేసుకొని అంత పవర్ఫుల్ అన్నట్టు చూపెట్టిండు. దాన్ని పట్టుకొని వచ్చి నువ్వు సినిమా నీకు స్టోరీ లేదు, నీకు ఇది లేక నువ్వు మంచి స్టోరీ కావాలని నీకు నచ్చదు సినిమా అని అంటే నువ్వు చెబితే ఎట్లా? ఒక్కసారన్నా మంచి సినిమాకి మంచి సినిమా అని చెప్పటం నేర్చుకో కొంచెం. నువ్వు నెగిటివ్ అక్కడ review లో మనం నెగిటివ్ చెబితే మనకి అంతా తెలుసు అని అనుకుంటారు అని అనుకోవద్దు. ఎప్పుడన్నా కొంచెం సినిమా బాగున్నప్పుడు దానికి చెప్పు, సరే ఈ సినిమాలో ఇక్కడ వరకు ఉంది, రగడి గారు చెప్పారు, రగడి అన్న చెప్పిండు సినిమా అసలు ఫ్యాన్ అన్న మంచి, ఈ మధ్యకాలం చూసిన వాళ్ళు మంచి review అయితే ఇచ్చిండు. చిన్న చిన్న అక్కడైతే నాకు లో అయితే అనిపించింది అనేది చెప్పిన. అట్లా చెప్పు, అట్లా చెప్పడం నేర్చుకో. ఎందుకంటే ఆయన టెక్నికల్గా చెబుతారు కాబట్టి చూసి ఆయన చెప్పిండు సినిమా ఎట్లుందని. అసలు నువ్వు ఏ రోజైనా టెక్నికల్ కాదు, అసలు నువ్వు ప్రతిదీ అంత నెగిటివే చెప్పి మొత్తం అసలు సినిమాలు ఆడే సినిమాలు ఉన్నా కానీ నీలాగా చెప్పే రివ్యూల వల్ల చాలా సినిమాలు అయితే నష్టపోతున్నాయి. అది ఎవరికి తెలియట్లేదు. నువ్వేదో నేను తోపు, నా కింద ఒక 3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నీ కింద చేసేటందరూ ఏ movie చేస్తారో వాడికో నీ కింద కామెంట్, నీ వీడియోల కింద కామెంట్ చేసేటోడు నువ్వు ఏ సినిమాకి ఏ హీరోకి review చేస్తావో ఆ హీరోకి యాంటీ ఫ్యాన్సే నీకు చేసేది. యాంటీ ఫ్యాన్స్ తప్ప నీకు ఎవడో చేయట్లేదు. న్యూట్రల్ ఫ్యాన్ ఎవడో నీకు నిన్ను సపోర్ట్ చేస్తే చేయడు ఎవడు. అది గుర్తుపెట్టుకో. ఫస్ట్ movie కి ఎట్టా review, ఫస్ట్ review చెప్పడం నేర్చుకో. నువ్వు review చెప్పడం ఎట్టా చెప్పాలా, స్టోరీ ఎట్లుంది, హీరో యాక్టింగ్, మ్యూజిక్ ఎట్టుంది, డైరెక్షన్ ఎట్టుంది, ఇది చెప్పాలా. నువ్వు తొక్క ఒక 2 పేపర్లు కూడా పట్టుకొని నేను పుస్తకం రాసుకొచ్చిన, అది రాసుకొచ్చిన, ఇది రాసుకొచ్చిన, ఇవన్నీ ఎందుకు? అయినా వీడంతా అసలు మనకి 99.99% మందికి కూడా సినిమా యునానిమస్, అందరికీ అన్ని grade A centre, B centre, C centre, అన్ని సెంటర్లలో కూడా సినిమా అయితే వెళ్ళిపోయింది. నువ్వు చెప్పుకున్నా ఏం కాదు, ఎందుకంటే 0.01% బాగాలేదన్నా ఇక వాడి అభిప్రాయం, ఎందుకంటే 100 మందికి నచ్చాలని లేదు కదా సినిమా, ఎవడి అభిప్రాయం వాడిది. ఇక వాడి గురించి అయితే లైట్స్ వాడి గురించి కాదు, నెగిటివ్ review చెప్పిన వాళ్ళు ఎవరు పట్టించుకోవద్దు. మీరైతే సినిమాకి వెళ్ళండి. సినిమా మీకు కొన్ని కొన్ని సీన్స్ అసలు మీకు గూస్ బంప్స్ కాదు, అసలు మీకు సీట్లో అది మీరైతే కూర్చోలేరు. ఆ రేంజ్లో తీసిండు సినిమా. టేకింగ్ కానీ విజువల్స్ కానీ చాలా బాగా తీసిండు. ఇన్ ఫ్యూచర్లో సుజిత్ టాప్ 5 డైరెక్టర్లలో ఒక డైరెక్టర్ ఇది బరాబర్ ఖచ్చితంగా ఉంటాడు సుజిత్. ఇక మనం మెయిన్గా చెప్పుకోవాల్సింది మెయిన్ పిల్లర్ సినిమాని అసలు ఒక లెవెల్ నుంచి ఇంకో లెవెల్కి తీసుకెళ్ళింది ఎవరయ్యా అంటే మన వన్ అండ్ ఓన్లీ తమన్ గారు. అసలు ఏమన్నా కొట్టిండు అసలు బీజిఎం బా చంపి పారనోకిండ బా. అసలు ఎవడన్నా పోయినా రెస్పాన్సిబిలిటీ నాకు అర్థం ఆ రకంగా కొట్టిండు. ఆ సీన్స్కి ఆ బీజిఎం పడ్డప్పుడు ఎవడన్నా పోతే అసలు ఏంది సిచ్యువేషన్, ఓవర్ హైప్తో పోతే ఏం సిచ్యువేషన్, అసలు ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? ఎందుకన్నా మరి అంతగానం కొట్టాలా, ఎవరు తీసుకుంటారు రెస్పాన్సిబిలిటీ? అన్న నువ్వు ఇప్పటివరకు ఎన్ని సినిమాలు కొట్టినా నాకైతే తెలియదు, కానీ నువ్వు ఇప్పటివరకు కొట్టిన సినిమాలన్నీ ఒక లెక్క, ఓజీ తర్వాత కొట్టే సినిమాలన్నీ ఒక లెక్క, కానీ ఓజీ మాత్రం సెపరేట్ అన్న. నీ కెరీర్లో ఓజీ is the best. నీ కెరీర్లో ఓజీ అనేది టాప్ 1లో అయితే ఉంటుంది. దాన్ని మించి వస్తుంది అని అయితే అనుకోవట్లేదు, వచ్చినా ఓకే, కానీ దాన్ని మించి బెస్ట్ వస్తుంది అని అయితే నేను అనుకోలేను. లైఫ్ టైం బెస్ట్ అయితే ఇచ్చిన అన్న. అంత బీజిఎం మన తెలుగు సినిమాని ఇంకొక తెలుగు సినిమాని నువ్వు మీసం మెలేసి చెప్పినావు, ఇదే నా review అని. అది నువ్వు ఎంత కాన్ఫిడెన్స్ ఉంటే అది చెప్పినావు, అర్థం చేసుకో. ఇక తమిళ ఇండస్ట్రీ ఎవరన్నా అనిరుద్ధ్ తమన్ ఇక్కడ తమ నెక్స్ట్ పేరు ఇండియా వైజ్గా మారుమోగే పేరు ఎవరిదైనా ఉందా అంటే అది తమనన్న పేరే రాసి పెట్టుకోండి. ఖచ్చితంగా ఆ లెవెల్ గ్రౌండ్ లెవెల్ ఆ లెవెల్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ని ఆయన అయితే వర్క్ అయి చేసిండు. ఎంత ఎఫెక్ట్స్ పెట్టిండంటే అంత ఎఫెక్ట్స్ పెట్టిండు సినిమా. మ్యూజిక్ ఒకటే కాదు, ప్రతి ఒక్కటి దాంట్లో కూడా అన్ని దాంట్లో ఇన్వాల్వ్ అయినట్టు కూడా కొంచెం అన్నం చెప్పేటప్పుడే అంటే movie ని సొంత ఓన్ చేసుకొని అంతగానం దాన్ని సినిమాని చేసిననైతే అర్థమవుతుంది. అండ్ సుజిత్ అండ్ తమన్ మీ ఇద్దరికి మేము Pawan Kalyan fans life long రుణపడి ఉంటాం, మీకు లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాం. మీకు ఏమి ఇచ్చినా కానీ మా రుణం అయితే తీర్చుకోలేము. ఈ రకమైన మాకు మీల్ కాదు బఫెట్ పెట్టారు డైరెక్ట్. 12 సంవత్సరాలు అవుతుంది ఒక ఈ లెవెల్ ఆఫ్ సినిమా, ఈ లెవెల్ ఆఫ్ హైప్ ఇచ్చిన సినిమా, ఈ లెవెల్లో ఉన్న సినిమాని ఇచ్చిర్రంటే మీ ఇద్దరికి అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. And all the best. ఇంకా All the best your next films అన్న, మీరు ఇంకా బాగా చేయాలి అని అనుకుంటున్నాం. ఓకే, సినిమా గురించి అయితే ఒకటే చెబుతా, అరాచకం ఊచకోత అనేది ఈ సినిమాకి చిన్న పదాలు అయిపోతాయి. ఇంకా అంతకంటే బెటర్ ఏమన్నా ఉంటే ఆ పదాలను అయితే వేసుకోవటం అయితే మంచిది. ఎందుకంటే ఆ లెవెల్లో ఉంది సినిమా అయితే, అన్న ఎంట్రీ సీను, అన్న ప్రతి సీను కూడా అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అన్న ఎంట్రీ సీను, ఇంటర్వెల్కి ముందు వచ్చే ఫైట్ సీను, తర్వాత ఇంటర్వెల్ తర్వాత ఒక పోలీస్ స్టేషన్ సీన్ ఉంటుంది. ఇది ఆల్రెడీ అన్ని రివ్యూలలో అందరూ హైలైట్ చేస్తున్నారు కాబట్టి చెబుతున్నా, ఇక అంతకుమించి నేనైతే చెప్పను. పోలీస్ స్టేషన్ సీన్ అయితే అసలు ఏమన్నా రాసిండు సుజిత్, అలా దండేసి దండం పెట్టాలనిపిస్తుంది నాకైతే, అంత బాగా రాసిండు. ఆ సీను పవన్ కళ్యాణ్ గారి స్వాకి యాటిట్యూడ్కి 100కి 1000% బరాబర్, 100కి 1000% సెట్ అయిన సీన్ అది. ఆ సీను నెక్స్ట్ లెవెల్ తీసుకుపోయింది సినిమాని. తర్వాత వచ్చే ఇంటర్వెల్ తర్వాత వచ్చే మనకి క్లైమాక్స్ సీన్ కూడా అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. తర్వాత మళ్ళీ మనకి సాహోతో కూడా సినిమాని అయితే కనెక్ట్ చేసిండు సినిమాని. సినిమా నిన్న మనం ప్రీమియర్ షోస్ కూడా చూసుకున్నట్టయితే మనకి ఆల్ టైమ్ రికార్డ్ షోస్ అయితే మనకి హౌస్ఫుల్స్ అయితే అయినాయి. అఫీషియల్ గా రిలీజ్ చేశారు. 370, 380 షోలు ప్రీమియర్స్ హౌస్ఫుల్స్ అయినాయి నైజాంలో, ఓన్లీ నైజాంలో, నార్త్ ఆంధ్ర ఓన్లీ నైజాంలో. ఇంకా మనకి కర్ణాటకలో కూడా నేను చూసినప్పుడు అయితే 55, 70 షోలు ఏమో పడ్డాయి. ఆల్మోస్ట్ ఒక 40 షోల దాకా, 40-30 షోల దాకా కూడా హౌస్ఫుల్స్ అయితే పడ్డాయి. మిగతా ఫాస్ట్ అండ్ ఫిల్లింగ్ అయితే ఉన్నాయి. అందుకే లాస్ట్గా ఒకటే, మీరు లాస్ట్గా ఒకటే నెగిటివ్ రివ్యూలు అయితే నమ్మమాకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పోయి చూడండి, పోయి చూసిన తర్వాత ఎవరైతే నెగిటివ్ చెప్పిండో ఆ review చూడండి. ఆ review చూసి మీకు అనిపించిన ఒపీనియన్ వాడికి చెప్పండి. ఫస్ట్ సినిమా చూసి వచ్చిన తర్వాత review చూడండి. లేదా మీరు నెగిటివ్ చెప్పారు కదా, నెగిటివ్ చెప్పిన తర్వాత ఒకసారి పోయి సినిమా చూడండి. నెగిటివ్ చెప్పినోడికి ఒకసారి సినిమా ఒక్కడే చెప్పిండు, నాకు తెలిసి ఒక్కడే చెప్పిండు నెగిటివ్. మీరు సినిమా చూసి వచ్చి వాడికి కామెంట్ చేయండి. అది అలా వాడిని పట్టించుకోకపోయినా ఏం కాదు, వాడు నథింగ్లే. కానీ ఇంకోటి మనం ఈ సినిమా అండ్ ఇది వచ్చేసి నాది సెకండ్ ఛానల్. నేను యాక్చువల్గా మొన్న ఈ ఛానల్ కూడా మన ఓజీకి సంబంధించి రివ్యూనే ఫస్ట్ పెట్టాలని ఇన్ని రోజులు వెయిట్ చేసిన. కాకపోతే మొన్న బిగ్ బాస్ సంబంధించి ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేసిన, అంటే review టైప్లో. ఇది ఫస్ట్ review పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి, మా అన్నకు సంబంధించి ఫస్ట్ review నా ఛానల్లో పోస్ట్ చేస్తున్నా. మీకు కానీ నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంక ఇలాంటి మరిన్ని వీడియోలు చేస్తా, ఓజీకి సంబంధించి కూడా వీడియోలు అయితే చేస్తా. And thank you for watching.